హాయ్ గాయ్స్, ఇవాళ మేము మా నానమ్మ వాళ్ళ ఇంట్లో ఇది కట్ చేస్తూ, అది వంకాయని కట్ చేస్తున్నాం. ఫస్ట్ హార్వెస్ట్ ఈ పెద్దది కట్ చేద్దాం.
First one down.
Brinjal చెప్పు.
బ్రింజాల్ చాలా
ఫాస్ట్గా కట్ చేయాలి, మనకి ఇది 1 మినిటే రావాలి వీడియో.
దీనికి ముళ్ళులు ఉన్నాయి పో.
ముళ్ళ వంకాయ ఇది.
నాలుగు వచ్చాయి.
ఇక్కడ అడుగునుంది చూడు. ఇవి చిన్నవి అయినా సరే కోసేసి ఇప్పుడు సాంబార్లు వేయటానికి ఇవి కోస్తాం. ఇంకా ఈ వంకాయలు కోసింది ఇప్పుడు శ్రేష్ఠ.
సో మాకు ఇన్ని హార్వెస్టింగ్ వచ్చాయి. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ కూడా చేయండి.